వికలాంగులను తక్కువ చేసి మాట్లాడడం సమంజసం కాదని పీడబ్ల్యూడీ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి కొండామరి సుబ్రహ్మణ్యం తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా సమావేశంలో ఆ ఫెడరేషన్ ట్రెజరర్ మధులత, లీడర్లు శ్రీ పద్మావతి మహిళా university professor Tavitha Tulasi, SVU law student K Venkataramana, Amareswari తదితరులతో కలిసి ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ, వికలాంగుడిగా పుట్టి జీవించడానికి ఉపాధి లేక కుటుంబాన్ని నెట్టుకురావడం కోసం వీరు పడుతున్న ఇబ్బందులను క్షుణ్ణంగా తెలియని ఐఏఎస్ స్మితా సబర్వాల్ వికలాంగులకు రిజర్వేషన్ ఎందుకని ట్విట్టర్లో ట్వీట్ చేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోసారి ఇది రిపీట్ కాకూడదని కోరారు. ఈ విషయంపై రాష్ట్ర వ్యాప్తంగా తమ దివ్యాంగులు నిరసనలు, ప్రెస్ మీట్లు పెడుతున్నారని మీడియాకు తెలియజేశారు.
సబర్వాల్ అనే ఐఏఎస్ అధికారి మా మీద కించపరుస్తూ, అంటే డిజబుల్డ్ పర్సన్స్ని కించపరుస్తూ మాట్లాడటము, వాళ్ళు ఎందుకు పనికిరారు, ఐఏఎస్ ఐపీఎస్లు కానీ ఇలాంటి అంటే ఒక ఉన్నతమైన ఉద్యోగాలు వాళ్ళకి అవసరం లేదు, డెస్క్ రిలేటెడ్ ఉద్యోగాలే వాళ్ళకి ఇవ్వాలని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఇది నిజంగా 2016 92 యాక్ట్ ప్రకారంగా, పర్సన్స్ విత్ డిజబుల్డ్ యాక్ట్ ప్రకారంగా ఇది చట్ట విరుద్ధము, ఇది నేరం కూడా. ఈ చట్టపరమైన చర్యలు ఆమె పైన తీసుకొని ఆమెని సివియర్గా పనిష్మెంట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఇంతకుముందే ఒక డాక్టర్ గారు కూడా చెప్పారు, నాకు పాఠాలు చెప్పిన అంటే ఉపాధ్యాయులు డిజబుల్డ్ వాళ్ళే, డిజబుల్డ్ టీచరే, ఆవిడ ఆ రోజు పాఠం చెప్పకపోయింటే నేను ఈరోజు డాక్టర్ అవ్వలేకపోయి ఉంటానని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇలా ఎంతోమంది ఈరోజు చెప్తున్నారు. లక్షలాది అంటే కోట్లాది మంది చూసే మీడియా, సోషల్ మీడియాలో ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది మా డిజబుల్డ్ వారికి కించపరచడము, డిస్క్రిమినేట్ చేయడం అని నేను భావిస్తున్నాను. ఇలాంటివి పునరావృతం కాకుండా మిగతా ఎవరు కూడా ఇలా దివ్యాంగుల పైన, పర్సన్స్ విత్ డిజబుల్డ్ పర్సన్స్ పైన అభియోగాలు చేయకుండా, కించపరచకుండా ఉండేందుకు స్మితా సబర్వాల్ని కఠినంగా శిక్షించాలని నేను ఒక ప్రొఫెసర్గా కోరుకుంటున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా మేము బలోపేతంగా 20 జిల్లాలు ఇప్పటికి ఫిలప్ అయ్యి కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి మాకిచ్చిన దివ్యాంగులకు ఇచ్చిన రిజర్వేషన్ని మరి ఏమైనా మాత్రం పక్షపాతం లేకుండా వారికి ఆ రిజర్వేషన్ రద్దు చేయండి అని అన్నది అది సభ్యత కాదు. ఆమె ఆ స్థానంలో కూర్చొని అలాంటి వ్యాఖ్యలు చేయడం కూడా కరెక్ట్ కాదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తమే కాదు కానీ మన ఇండియా మొత్తము ప్రతి ఒక్కరూ ఆమె వ్యాఖ్య ఏదైతే చేసిందో దాన్ని ఖండిస్తూ నిరసనలు, ప్రత్యేకమైన ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ Tirupati జిల్లాలో మేము కూడా పీడబ్ల్యూ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను ఖండిస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేసి మరి దివ్యాంగులని చిన్నచూపుగా, దిగజారుతనంగా వారి పట్ల ఎవరు వ్యతిరేకంగా భావాలతో చేసిన పీడబ్ల్యూ ఫెడరేషన్ వెన్నంట ఉండి వారికి ఏమి న్యాయపరంగా చట్టపరంగా ఏమి చేయాలనో 92 యాక్ట్ 2016 చట్ట ప్రకారము ముందుకు వెళ్ళి వారికి న్యాయం చేకూర్చే విధంగా పీడబ్ల్యూ ఫెడరేషన్ కొనసాగుతుంది.